వార్డు అభివృద్ధి కోసం ఒక్క అవకాశం ఇవ్వండన్న స్వతంత్ర అభ్యర్థి నవాత్ జ్యోతి నాగరాజ్. సంగారెడ్డి పట్టణంలోని 30వ వార్డులో ప్రముఖ సామాజికవేత్త చంద్రికా కరుణాకర్ మద్దతుతో స్వతంత్ర అభ్యర్థిగా నవాత్ జ్యోతి నాగరాజు ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా బాలాజీనగర్, అయ్యప్ప కాలనీ, 4 youth class employees colony, Ahmed Nagar colony, Sai Krishi Nagar కాలనీలలో గడప గడపకు తిరుగుతూ ప్రజలను కలిసి సీరియల్ నంబర్ 6పై ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. గతంలో 33వ వార్డు కౌన్సిలర్గా ఎన్నో అభివృద్ధి పనులను చేశారని అన్నారు. వార్డు సమగ్ర అభివృద్ధి కోసం తనకు ఒక్క అవకాశం ఇస్తే ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ అభివృద్ధి చేసి చూపిస్తామని ఈ సందర్భంగా నవాత్ జ్యోతి నాగరాజు పేర్కొన్నారు. ప్రచార కార్యక్రమంలో చంద్రికా కరుణాకర్తో పాటు కాలనీవాసులు శ్రీధర్, రమేష్ రెడ్డి, రాము, సాయి, పాపయ్య, రమేష్, నవీన్ రెడ్డి, రఘు, సతీష్, దీపిక, వెంకన్న, ఉమా, ప్రమీల, యాదమ్మ, నరసింహులు, కృష్ణ, ఆంజనేయులు, కిట్టు, మంజుల, తులసి, నాగమణి, స్వప్న.
నేను 30వ వార్డు నుండి స్వతంత్ర అభ్యర్థిగా నవాత్ జ్యోతి నాగరాజ్ అనే నేను 30వ వార్డు నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. సీరియల్ నంబర్ 6 ఫుట్బాల్ గుర్తుకే ఓటేసి భారీ మెజార్టీతోటి గెలిపించి ప్రజలందరూ ఆశీర్వదించగలరని కోరుతున్నాను.
కృషినగర్ కాలనీ వాసులందరికీ మరియు 30 వార్డు ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. గత 3 సంవత్సరాల నుంచి ఇక్కడ నేను సొంత డబ్బులతో సర్వీస్ చేస్తున్నాను. కానీ దురదృష్టవశాత్తు రిజర్వేషన్ మనకు రానందుకు నేను చేసిన పనులు ఏమైనా పెండింగ్ ఉంటే నా తరఫున మా మిత్రుడైన నవాత్ నాగరాజు గారికి అక్కడ రిజర్వేషన్ రాలేదు కాబట్టి ఇక్కడ అతనికి రిజర్వేషన్ కలిసి వస్తుంది కాబట్టి నా యొక్క పూర్తి మద్దతు అతనికి ఇచ్చి నిలబెట్టి అతనిని నా సపోర్ట్తో గెలిపిద్దామని నేను అనుకుంటున్నాను. దీనికి 30 వార్డు ప్రజలందరూ నాకు సపోర్ట్ చేయగలరని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అందరూ ఫుట్బాల్ సీరియల్ నంబర్ 6 ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని దీవించగలరని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి మనవి చేసుకుంటున్నాను.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మీ నవాత్ నాగరాజు, మాజీ 33వ వార్డు కౌన్సిలరు. మీకు అందరికీ తెలిసిన విషయమే, ఆ 33వ వార్డులో 2020 సంవత్సరం నుంచి 2026 వరకు 6 సంవత్సరాలు నేను సర్వీస్ చేయడం జరిగింది. ఆ సర్వీస్ చేసే క్రమంలో అక్కడ ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, విద్యుత్ స్తంభాలు కానీ ఉన్నటువంటి శక్తి మేర దాదాపు ఎంతవరకు ఫండ్స్ తీసుకురావాలనో అంతవరకు నేను ఫండ్స్ తీసుకురావడం జరిగింది. ఆ తీసుకొచ్చిన ఫండ్స్ని 33వ వార్డులో కంప్లీట్గా అభివృద్ధి పదంలో నడిపించాను. నా శక్తి మేరకు అభివృద్ధి పదం నడిపించాను. ఈసారి నా భార్య అయినటువంటి నవాత్ జ్యోతి స్వతంత్ర అభ్యర్థిగా 30వ వార్డులో పోటీ చేస్తుంది. ఆమె సీరియల్ నెంబర్ 6 ఫుట్బాల్ గుర్తుపై పోటీ చేస్తుంది. కాబట్టి ఇంతకుముందు మేము 6 సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే సర్వీస్ చేస్తున్నామో అదేవిధంగా ప్రతిరోజు నిత్యం పబ్లిక్ అందుబాటులో ఉంటూ వారి సమస్యలైనటువంటి సీసీ రోడ్డు కానీ, వారికి డ్రైనేజ్ కానీ, విద్యుత్ దీపాలు, ట్రాన్స్ఫారం ఎక్కడ అవసరం ఉంటే అక్కడ వేయడం కానీ, కమిటీ హాల్ నిర్మాణం, యువతకు ఉద్యోగ కల్పన, ఎక్కడైతే దొంగల బెడద ఉందో అక్కడ నేను సొంత నిధులతో కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా బాలాజీ నగర్లో ముఖ్యంగా వాటర్ సమస్య ఉంది. ఆ వాటర్ సమస్య తీర్చడానికి నా సొంత నిధులతో నేను బోర్లు వేయించదలుచుకున్నాను. కాబట్టి ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత బోర్లు వేయిస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతిరోజు 7 గంటల నుంచి 11 గంటల వరకు నేను కాలనీలో తిరుగుతూ ప్రజలతో మమేకమైతూ ప్రజల సమస్యలకు ముందుండి ఖచ్చితంగా ఎక్కడి నుంచి ఫండ్స్ తీసుకురావాలో మీకు అందరికీ నేను ఏ విధంగా ఫండ్స్ ఇస్తానో మీ అందరికీ తెలిసిన విషయమే. మున్సిపల్ ఫండ్స్ కానీ, ఎంపీ ఫండ్స్ కానీ, ఎమ్మెల్యే ఫండ్స్ కానీ, జిల్లా పరిషత్ ఫండ్స్ కానీ, అన్ని ఫండ్స్, కలెక్టర్ ఫండ్స్ కానీ తీసుకొచ్చి మన 30వ వార్డును సంగారెడ్డి పట్టణంలో ఒక ఆదర్శవంతమైన వార్డును తీర్చిదిద్దే క్రమంలో ప్రజలందరూ నాకు ఈ అవకాశం ఇచ్చేసి జ్యోతి గారిని ఫుట్బాల్ గుర్తుపై సీరియల్ నెంబర్ 6 ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి ఆమెను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను ఆశిస్తూ ఆ ప్రజల యొక్క దీవెన మా మీద ఉండాలని చెప్పి ఆశిస్తున్నాను.
Okay, ready.
అందరికీ నమస్కారం అండి. 30 వార్డు ప్రజలందరికీ, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్ళకు నమస్కరించి చెప్పవలసింది ఏంటంటే, మన 30 వార్డు నుండి స్వతంత్ర అభ్యర్థిగా నిలిచినటువంటి జ్యోతి నవాత్ నాగరాజు గారికి మనము మన ఓటును వినియోగించుకొని భారీ మెజార్టీతో పోలింగ్ తేదీ 11వ రోజు ఫుట్బాల్ గుర్తు సీరియల్ నెంబర్ 6కి మనము ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మరొకసారి మనవి చేస్తూ ముగిస్తాం.